నమస్కారం. పెద్దలు సోమిరెడ్డి
పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. ఇప్పుడు
కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది నియోజ నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలు గెలిపించి అఖండ భారీ మెజార్టీతో గెలిపించినటువంటి.
నమస్కారము. ఈనాటి తెలుగు పండుగ, తెలుగు వాడి పండుగ, తెలుగుదేశం పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, స్టేజీ మీద కూర్చున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇది తెలుగు వాడి యొక్క గొప్పతనానికి నాంది పలుకుతూ ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ఈ తెలుగు మహానాడు సభ. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎదిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. ధనవంతులు పేదవారిని అణగదొక్కుతున్నారు. పేదవాడిని హక్కును చేర్చుకోవాలి. తెలుగు భాష కనుమరుగైపోతుంది. తెలుగువాడు పతనమైపోతున్నాడు. ఢిల్లీ వాళ్ళ కాళ్ళ కాళ్ళ తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. తెలుగువాడి వాడిని వేడిని ఖ్యాతిని ఈ ప్రపంచ నలుమూలలా చూపించేందుకు పుట్టుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల పది రోజుల్లోనే ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతూ ఇందిరాగాంధీ యొక్క ప్రభంజనాన్ని ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పదో తేదీన తెలుగుదేశానికి ముఖ్యమంత్రిగా నాడు ప్రారంభమైనటువంటి తెలుగుదేశ ప్రస్థానం నేడు చంద్రబాబు నాయుడుతో, రేపటి రాబోయే రోజుల్లో ముఖ్య ముఖ్యమంత్రిగా లోకేష్ బాబుతో ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశానికి ఎదురు లేకుండా కార్యకర్తల అండగా, పేదవాడికి అండగా, ఐదు ఏళ్ళు నోట్లేకపోయేటట్టుగా పేదవాడికి ప్రోత్సాహాన్ని చూపించే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఎప్పుడు ఉంటుందనే దానికి నాందే ఈరోజు ఇంతమంది కార్యకర్తల సమావేశం. ఎప్పుడో కృతాయుగంలో ఇంద్రుడు అమరావతిని నిర్మిస్తే ఈ చంద్రుడు ఈ రోజు అమరావతిని ఆ అమరావతికి తలదన్నే విధంగా ఈ రోజు అమరావతిని ఏర్పాటు చేయబోతున్నాడు.
వ్యవసాయదారుల బాధలు తీర్చాలి, వర్షాలతో ఆధారపడటం కాదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవసాయదారుడు ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈరోజు పోలవరం ద్వారా అన్ని నదులను అనుసంధానం చేస్తూ ఈరోజు మన అందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్న చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మా కావలి నియోజకవర్గం ఒక మున్సిపాలిటీతో నాలుగు మండలాలతో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఈ ప్రాంతం ముఖ్యంగా చంద్రబాబు గారి కృషి వల్ల ఈరోజు మా కావలి బాగా వెలుగొందుతుంది, బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాద తీర్మానాన్ని ఇవ్వవలసిందిగా ఇక్కడ ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకి తలమానికంగా ఉండబోయే విధంగా ఈరోజు బీపీసీఎల్ కంపెనీని కావలి నియోజకవర్గానికి అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు మన అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. మన బిడ్డల జీవితాలు, మన పిల్లల జీవితాలు, మన ప్రాంత అభివృద్ధి జరగాలంటే పారిశ్రామిక ప్రగతి చాలా అవసరం. ఆ పారిశ్రామిక ప్రగతికి ఈ నెల్లూరు జిల్లాలో ఇప్పటికీ అభివృద్ధి చెందింటే దానికి తోడుగా ఈ రోజున బీపీసీఎల్ కంపెనీ ద్వారా దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఈ రోజున కావలి నియోజకవర్గానికి అందించినందుకు ముఖ్యమంత్రి గారికి మొదటి ధన్యవాద తీర్మానంగా తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల విధ్వంసమైన పరిస్థితుల్లో నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు భూమి పూజ చేస్తే, విమానాశ్రయానికి భూమి పూజ చేస్తే, గత ఐదు సంవత్సరాల విధ్వంసంలో ఆ భూమిలోనే గ్రాములు అమ్ముకున్నటువంటి వైనాన్ని ఈ రోజు మళ్ళా కాలరాస్తూ మళ్ళా ఈ రోజున విమానాశ్రయాన్ని దామారానికి అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి రెండో ధన్యవాద తీర్మానాన్ని అందిస్తూ, అదేవిధంగా ఈ రోజున పోలవరం, అమరావతి ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రజలకు ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని, ఈ ద్వారా తీర్మానం ఇవ్వాలని సందర్భంగా అధ్యక్షులు కోరుకుంటూ.